వైసీపీ సోషల్ మీడియాతో ఇంటరాక్షన్ అని ఇది పెట్టారు అందులో నుండి ఒక యంగ్ ఒక అమ్మాయికి మైక్రో మాట్లాడే అవకాశం ఇచ్చారు స్క్రిప్ట్ ప్రకారం పిల్ల సజ్జల దయచేసి కూర్చోండి ఎక్కువ మందికి ఛాన్స్ వస్తుంది మాట్లాడడానికి అన్న గురించి పూర్తిగా తిరిగిన అందమైన ఆ అమ్మాయి అమాయకంగా అన్నా మీరు పొలిటీషియన్ అవ్వక ముందు ఒక మంచి ఎంటర్ప్రీన్యూర్

అన్న ఆమె ఒక యంగ్ ఆంటర్ప్రెన్యూర్ అంట వైజాగ్ నుంచి మీరు పొలిటిషియన్ మీ పాలిటిక్స్ యాక్టివ్ పాలిటిక్స్ ముందు యూఆర్ సక్సెస్ఫుల్ ఆంటర్ప్రెన్యూర్ యాజ్ అ యంగ్ ఆంటర్ప్రెన్యూర్ వుడ్ యూ లైక్ టు గివ్ హర్ సమ్ అడ్వైజర్ సజెషన్స్ మన జగన్ ఒకటి తక్కువ డజన్ సిబిఐ మరియు అర డజన్ ఈడీ చార్జ్ షీట్ల వ్యాపారవేత్త కదా ఏమని సలహాలు ఇస్తాడు కాబోయే యంగ్ ఎంటర్ప్రీన్యూర్లకు పిచ్చి చూపులు రువ్వుతూ నవ్వుతూ ఇకిలిస్తూ సిగ్గుపడ్డాడు జగన్ ఇక జగన్ నుండి సమాధానం వచ్చేటో లేదని పిల్ల సజ్జల కల్పించుకుంటూ సీఎం తరపున నేనే అవకాశం తీసుకుని ఆన్సర్ చేస్తానని చెబుతూ ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఎంటర్ప్రెన్యూర్ జర్నీ కూడా అంత ఇన్స్పైరింగ్గా ఉంటుంది గూగుల్ కొట్టి చూడమన్నాడు ఆ అమ్మాయిని ఇక్కడ నోరు జారి చివరిలో చెప్పేశాడు పిల్ల సజ్జల ఆయన లైఫ్ ఒక లెసన్ అని ఐ విల్ టు స్పీక్ ఆన్ బిహాఫ్ ఆయన పొలిటికల్ జర్నీ ఎంత ఇన్స్పైరింగో ఆయన ఆంటర్ప్రెన్యూరల్ జర్నీ కూడా అంతే ఇన్స్పైరింగ్ మీరు దయచేసి లుక్ ఇట్ అప్ ఆన్ ది ఇంటర్నెట్ ఆయన లైఫ్ ఒక లెసన్ దేర్ ఇస్ అట్ టు లర్న్ ఫర్ యంగ్ పీపుల్ లైఫ్ థ్యాంక్ యూ కొంపదీశ అమాయకురాలు ఇంటికి వెళ్ళాక పిల్ల సజ్జల చెప్పినట్లుగా జగన్ గురించి గూగుల్ కొడితే వచ్చే ఫోర్ ట్వంటీ సిబిఐ ఛార్జ్ షీట్ల నుండి ఈడీ కేసుల వరకు చూసి ఎంత జడుచుకుని షాక్ ఉంటుందో తర్వాత ఎంత సిగ్గుపడుతుందో ఆ మీటింగ్ కు వెళ్ళినందుకు జరుగు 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 జగన్ ఖాళీ చేయి కుర్చీ జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి